ఘనంగా తోటలో దుర్గమ్మ చండీయాగం పోటెత్తిన భక్తజనం. తోటలో దుర్గమ్మ నూతనంగా నిర్మిస్తున్న గుడికి దాతలు ముందుకు రావాలి. ఆలయ ధర్మకర్త ఏడువాక వెంకటరమణ. కోర్కెలు తీర్చే కల్పవల్లి తోటలో దుర్గమ్మ. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దేవాడ గ్రామం వద్ద కొలువై ఉన్న తోటలో దుర్గమ్మ అమ్మవారి 21వ వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా ఆలయ ధర్మకర్త ఏడువాక వెంకటరమణ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా చండీయాగం చేశారు. ఉదయం నుంచి అమ్మవారి దర్శనానికి వేలాది మంది భక్తులు దర్శనం చేసుకోవడానికి తరలి వచ్చారు. ఈ యొక్క తోటలో దుర్గమ్మ అమ్మవారి ప్రత్యేకత సంతానం లేని వారికి, ఇల్లు లేని వారికి, ఆరోగ్యం క్షీణించిన వారికి, ఎలాంటి సమస్యలు ఉన్నా అమ్మవారిని దర్శించుకుంటే వెంటనే పోతాయని ఇక్కడున్న ప్రజలకి ప్రగాఢమైన నమ్మకం. ఇక్కడ భక్తులు మాట్లాడుతూ ఈ అమ్మవారిని నమ్ముకునే ప్రతి ఒక్కరికి కూడా మంచి జరుగుతుందని, ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకోవాలని, నూతనంగా నిర్మిస్తున్న తోటలో దుర్గమ్మ గుడికి అందరూ సహాయ సహకారాలు అందించాలని, దాతలు ముందుకు రావాలని భక్తులు కోరారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఉదయం చండీయాగం, అనంతరం పూజలు, మధ్యాహ్నం భారీ అన్న సమారాధన నిర్వహించారు.
गिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोदिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
జై భవానీ, జై జై భవానీ, జై దుర్గా, జై జై దుర్గా, విజయ్ దుర్గా. శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మ శతకోటి ప్రణామాల తల్లి జగన్మాత శ్రీమాత విజయ్ దుర్గా మల్లేశ్వరి శరణ. అమ్మ, ఈ రోజుకి 21వ సంవత్సరం ఇక్కడ చండీయోగం మొదలుపెట్టి తోటలో దుర్గమ్మ ప్రజల కోరికలు తీర్చిన కల్పవల్లి తోటలో దుర్గమ్మ. భక్తులకి చాలా మందికి సంతానం లేని వాళ్ళకి సంతానాన్ని, జాబులు ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు, ఆరోగ్యరీత్యా బాగోలేని వాళ్ళకి ఆరోగ్యరీత్యా, అంటే సొంత గృహం లేని వాళ్ళకి ఎవరు ఏ కోరిక అనుకున్న అమ్మ తీరుస్తుంది ఇప్పటికీ. అంటే అంతట ప్రసిద్ధి అయ్యి శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మ పేరు కాంచి వనదుర్గాదేవి అయి తోటలో వెలిసి ఉన్నారు.
టెంపుల్ కూడా కడుతున్నాను తల్లి. తోటలో దుర్గమ్మ అమ్మవారి ఆలయం కడుతున్నాను. అందరూ ప్రజలందరూ తోసిన సహాయం కూడా చేస్తున్నారు తల్లి. అలాగే ఇప్పటికీ పెయింటింగ్లు అయ్యి ఉండిపోయాయి. దానికి ఒక్క 8 లక్షలు అడుగుతున్నారు. 7-8 లక్షలు అవుద్ది అంటున్నారు. ఇంకా ప్రజలందరూ ఎవరు తోసిన సహాయం ఇవ్వమని కోరుచు.
జై దుర్గా, జై జై దుర్గా. శ్రీ శ్రీ తోటలో దుర్గమ్మ. నాకు అమ్మవారు పరిచయం అయ్యి 3 ఇయర్స్ అయ్యిందండి. ఎందుకంటే కరోనా టైంలో మా వారికి చాలా సీరియస్ అంటే ఎంతో సీరియస్ అయ్యింది. ఆ టైంలో అమ్మకి నేను ఎవరో తెలియదు, నా రూపంలో నన్ను చూపించారు అమ్మ. తెల్లవారే నాకు ఫోన్ చేశారు, మీ వారికి వచ్చిన భయం ఏమి లేదమ్మా అని చెప్పేసి. అప్పటి నుంచి కూడా నాకు చాలా చాలా మా వారికేట మా కుటుంబంలో అందరికి కూడా చాలా నమ్మకం అయ్యింది. అక్కడి నుంచి నేను ప్రతి చండీకి కూడా డొనేషన్లు చేయడం మొదలుపెట్టాను. తర్వాత పాపకి 8 సంవత్సరాల తర్వాత చండీ తిరిగిందనమాట. బాబు పుట్టాడు ఇప్పుడు మనవడు. అలాగా ఏదడిగితే అది నా వెన్నుంటే వింటూ నాకు ఆపద అనేసరికి ఆదుకుంటుంది ఆ తల్లి తోటలో దుర్గమ్మ. అలాగే మా అబ్బాయికి కూడా జాబ్ అది వచ్చింది. తర్వాత ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాము. ఒకప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాను నేను. అలా కూడా టెంపుల్ కూడా తయారవుతుంది కదా, దానికి కూడా 1 లక్ష రూపాయల పైన డొనేషన్లు కలెక్షన్ చేశాను. ఎవరేమనుకున్నా కూడా నేను పట్టించుకోలేదు, అమ్మకే అని చెప్పి నేను చాలా చాలా చేస్తున్నాను. అమ్మకి చాలా చాలా జన్మ జన్మలకు కూడా రుణపడి ఉంటాను.
నా పేరు శ్రీలక్ష్మి అండి, కొత్త వలస మాది. నాకు 8 సంవత్సరాలుగా ఇక్కడికి తోటలో దుర్గమ్మ దగ్గరికి వస్తున్నాను నేను. ముఖ్యంగా ఏంటంటే మా పిల్లల చదువు విషయము, మా బాబుకి ఇక్కడికి వచ్చాక జాబ్ వచ్చిందండి. విప్రోలో అప్పుడు చేస్తుంది హైదరాబాద్లోని. అలాగే మా బాబు కూడా కొంచెం చదువులో ఇబ్బంది పెట్టాడు. అమ్మవారి కాడికి వచ్చి నేను దండం పెట్టుకున్నాను. వచ్చిన కాడి నుంచి ఇంక పిల్లడు కూడా ఇప్పుడు ట్రిపుల్ ఇయర్ చేస్తున్నాడు, ఫైనల్ ఇయర్. ఇప్పుడు ఆర్థికంగా అన్ని విధాలుగా మేము ఇక్కడికి వచ్చాకే బాగున్నామండి. అలాగే నేనే కాదండి, మా చుట్టాలు కూడా చాలా మంది పిల్లలు లేని వాళ్ళు ఏంటి ఎంతో మంది వచ్చి ఇక్కడికి వచ్చి సక్సెస్ అయ్యి పిల్లలు కూడా కలిగారండి. నేను మా ఫ్యామిలీనే కాదు, ఇక్కడికి వచ్చి నేను 8 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. చాలా మంది పిల్లలు లేని వాళ్ళు, ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు లాస్ట్ ఇయర్ అయితే కలవ పిల్లలతో ఇద్దరు వచ్చారండి. అది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా జరగలేనివన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. అమ్మ దగ్గరకు వచ్చే జరుగుతున్నాయంటే నిజంగా అమ్మ పవరే కదండి మరి అదంతానా. అందువల్ల ఏంటంటే అందరూ ఇక్కడికి వచ్చిన అందరూ సక్సెస్ అవుతున్నారు. అంతేకాకుండా ఇప్పుడు గుడి కడుతున్నారు కదండి, దానికి ఎంతో మంది సహాయాలు చేస్తేనే ఆ గుడి యొక్క కార్యక్రమాలు పూర్తి అవుతాయండి. ఇప్పుడు 80% అయింది వర్క్, ఇంకా 20% ఉంది. దానికి కూడా చాలా డబ్బులు అవసరం ఉంటుంది కదండి. మనం అందరం సహాయం చేసి ఆ గుడిని మనం నిర్మించుకొని చేసుకుంటే మనకి ఇంకా తల్లి ఇంకా అందరికీ ఊరే కాదు అందరికీ కూడా బాగుంటుందండి.
అందరికీ నమస్తే. తోటలో దుర్గమ్మ అంత సత్యమైన తల్లి, చాలా బాగా చూసుకుంటుంది, అందరినీ చక్కగా చూసుకుంటుందని కోరుకుంటున్నాం.
గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా బాగుంది. చాలా చాలా బాగుంది. తల్లి చక్కగా చూసుకుంటుంది అందరు నన్ను. ఆ నమ్మకం మాకుంది. ప్రజలందరికీ నమ్మాలి, ఇది సత్యం. నా విషయంలో అనుకున్న కోరికలన్నీ నెరవేరాయండి, పర్వాలేదు. కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డాను. తల్లి చక్కగా చూసుకుంటుంది, అన్ని కూడా బాగానే ఉంటుంది. తల్లిని బాగా నమ్ముకున్నాం మేము.
భవాని ఈ తల్లి దగ్గర నేను వచ్చిన కాంచి మాకు అంతా శుభమే జరుగుతుంది. మేము ఇల్లు కట్టుకోవాలనుకున్నాం, ఇల్లు కూడా కట్టుకున్నాం. తల్లి దయ వల్ల అంతా మాకు శుభమే జరుగుతుంది. తల్లి దయ ఎప్పుడు మాకు అందరికీ ఉండాలని, ఇంకా డెవలప్ అవ్వాలని, ఇంతకు ముందులా ఇప్పుడు బాగా డెవలప్ అవుతుంది, ఇంకా డెవలప్ అవ్వాలి. దుర్గా తల్లి మాత గుడి నిర్మిస్తున్నారు, ఆ డెవలప్ అవ్వాలి, అందరూ రావాలి ఈ తల్లి దగ్గరికి. అంతా బాగా శుభం జరుగుతుంది, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. ఆ తల్లి అందరినీ చల్లగా కాపాడాలి.
చండీ హోమంలో ముడుపు కట్టి వేయడం అనేది జరిగింది. నమస్తే అండి, నా పేరు లక్ష్మి, మాది కొత్త వలస. లాస్ట్ ఇయర్ చండీ హోమానికి అమ్మవారి దగ్గరికి వచ్చి ఎలా అయినా సరే నాకు సొంతిల్లు కావాలమ్మా, సొంతిల్లు అయితే నేను మళ్ళీ చండీ హోమానికి వచ్చి 101 ప్రదక్షిణ చేసి కొబ్బరికాయ కొడతానన్నాను. ఈ సంవత్సరం చండీ హోమానికి నాకు సొంతిల్లు ఖచ్చితంగా అయ్యింది, కట్టుకున్నాను. ఈ సంవత్సరం వచ్చి నేను మొక్కు తీర్చుకున్నానమ్మా. నాకు ఎలా అయినా సరే తల్లి అయితే దారి చూపించిందమ్మా.
మాది విజయవాడ. చాలా బాధలు పడ్డాను నేను. అమ్మ దగ్గరికి వచ్చాకే మాకు బాగుంది. ప్రతి సంవత్సరం కంపల్సరిగా మానకుండా వస్తాను. అమ్మ దగ్గరికి వచ్చాక మాకు అన్నీ అయినాయి, చాలా కార్యక్రమాలు జరిగాయి. అమ్మ చాలా శక్తిమంతురాలు. తోటలో దుర్గమ్మ పిలిస్తే పలుకుతుంది. అమ్మ ఎవరికైనా అందరికీ అమ్మ బాగానే చూస్తుంది. అమ్మను మాత్రం అందరూ బాగా చూసుకోవాలి. మనం మనకు తోచింది మనం అమ్మకు సహాయం చేయాలి. గుడి కడుతున్నారు. ఆ అమ్మ దగ్గరికి వచ్చిన తర్వాత అందరికీ బాగుంది. అలాగే విజయవాడ కానీ మన చుట్టుపక్కల ఊరు వాళ్ళు కానీ అందరూ దయచేసి రావాలని కోరుకుంటున్నాము. అలాగే నాయకులు కూడా వచ్చి అమ్మని దర్శించుకోవాలని చెప్పి చూసుకుంటున్నాం మేము. చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, మన పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ దయచేసి రావాలి అని అనుకుంటున్నాను అమ్మ దగ్గరికి. అమ్మ బాగా చూస్తుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.